హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ చిన్న హార్వెస్ట్ ఉందండి, చేసుకుందాము. హార్వెస్ట్ చేస్తూ మాట్లాడదాం. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel Housewife Creatives gardening channel అండి. ఇక్కడ వంకాయలు ఉన్నాయి చూడండి. హార్వెస్ట్లు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. నా తోట బాగాలేదు, తోట పరిస్థితి అంత మంచిగా లేదని మొన్ననే ఒక వీడియో చేశాను. అప్పుడే హార్వెస్ట్లు అయినాయి, స్టార్ట్ అయినాయండి. మీరు కూడా చెప్పారు, అంటే దిగులు పడకండి, తొందరలోనే మీ తోట బాగా అవుతుంది అని చెప్పి. నిజంగానే మీరు అన్నట్టుగానే తొందరలోనే తోట బాగా అయిపోయిందండి. ఇవి చిన్నవి ఉన్నాయి, చిన్నవి వదిలేసిన. ఇక్కడ కూడా ఇగో వైట్ వంకాయలు ఉన్నాయి. వైట్ అంటే గ్రీన్ అండి. ఇవి కూడా లేతే కట్ చేసుకుందాం. చక్కగా ఆర్గానిక్ వెజిటబుల్స్ ఎంత సూపర్ ఉంటాయో. ఇట్లా నూనెలో వేస్తే మగ్గిపోతాయండి. రుచి కూడా చాలా బాగుంటాయి. చిన్న చిన్నవి చాలా ఉన్నాయి. ఇది పూత ఉన్నప్పుడు మీకు చూపించాను, ఆ చాలా పూత వచ్చిందని చెప్పి. ఎంత బాగున్నాయి చూడండి. ఆర్గానిక్వి మరీ షైనింగ్ ఎక్కువ ఉండవండి. ఇగో ఇలా కొంచెం డల్గానే ఉంటాయి. మనకు మార్కెట్లో కొనేటి నిగనిగలాడుతూ ఉంటాయి. అవి చూస్తేనే అరే తినేందుకు అనిపిస్తుంది. అంటే అంత మందేస్తారండి. ఇప్పుడు మనకి ఇవి ఒకసారి తినడం అలవాటు అయింది అనుకోండి, దానికి దీనికి డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. చూడ్డానికి ఇవి డల్గా ఉన్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇక్కడ ఇంకొక వంకాయ ఉంది. ఇంకా రెండు రోజులు అయితే మళ్ళీ కట్ చేసుకోవచ్చు మనం. అక్కడ ఒక వంకాయ చెట్టు ఉందండి. దీనికి ఎక్కువ లేవు, చిన్నవి ఉన్నాయి, ఇప్పుడే పెరుగుతున్నాయండి. ఇక్కడ చూడండి దోసకాయలు, ఇది ఇంకా కొంచెం కలర్ రావాలి. సైజు చిన్నగానే ఉంది, ఆర్గానిక్ కాబట్టి సైజు మాత్రం కొంచెం చిన్నగానే వచ్చింది. ఇదైతే నేను వేసింది కాదు, దానంతటదే మొలిసిందండి. ఈ మిర్చి మొక్క చూడండి ఎంత గుబురుగా వచ్చింది, ఎంత సూపర్గా వచ్చింది కదా. ఇక్కడ బెండ పెట్టాను చూడండి, కొంచెం ముడత వచ్చింది. దీనికి పుల్ల మజ్జిగ ఉన్న ఇంగువ స్ప్రే చేస్తే ఈ ముడత తెగులు తగ్గుతుందండి. ఇది బెండకాయ సీడ్స్ రెడీ అయినాయండి. ఈ కాయ కట్ చేసిన ఇప్పుడు నేను. ఇక్కడ ఒకటే చెర్రీ వచ్చింది, చిన్నది, కలర్ స్టార్ట్ అయింది.
ఇదిగో చిన్నదండి. ఇవి కొన్ని కొమ్మలు ఎండిపోయాయి, ఇవన్నీ తీసేసి ప్రూనింగ్ చేయాలి. కొంచెం వెదర్ చల్లగా అయితే చేద్దామని చూస్తున్నా అండి. కొంచెం వెదర్ చల్లబడింది అనుకోండి, ఇది ప్రూనింగ్ చేసి మళ్ళీ కొంచెం ఎరువులు ఇస్తే మొక్క మంచిగా అయిపోతుంది. ఈ ఎండినట్టున్న కొమ్మలన్నీ తీసేయాలి. ఎండిపోయింది ఆల్మోస్ట్, ఒక కొమ్మ ఎండిందండి, ఇది పూర్తిగా ఎండిపోయింది. ఇది ఈ మొక్క బీస్ని అట్రాక్ట్ చేస్తుందట అండి. ఈ ఫ్లవర్స్ ఇక్కడ చూడండి, ఇగో భలే దొరికిందండి మనకి. ఇది ఇది కొత్త మొక్క వచ్చింది మన గార్డెన్లకి. ఈ కుండి చూడండి, దీని నిండా తెల్లగలిజేరే అండి. ఇందులో గడ్డి కూడా ఉంది. ఆ దీంట్లో నేను ఒకటి వంకాయ మొక్క వేసాను, ఇగో గోరుచిక్కుళ్ళు వేసాను. అంతా మొత్తం నిండిపోయిందండి. ఈ కుండి అయితే ఖాళీ చేసుకున్నాం. సూపర్గా ఇగో తెల్లగలిజేరు ఎంత ఫ్రెష్ ఉంది చూసారా. అసలు ఒక్కసారి మన తోటలకు వస్తే ఇంకా మనమే విసుక్కోవాలి తప్ప దీనికి చావు ఉండదండి. ఇది మార్కెట్లో కావాలన్నా దొరకదు, కొంచెం పల్లెటూరు లాగా ఉన్న ప్లేస్లలో అయితే దొరుకుతుందండి. సిటీలలో కొంచెం కష్టమే తెల్లగలిజేరు. కానీ ఈ సంవత్సరము మేము తిన్నంత తెల్లగలిజేరు ఎవరు తినలే కావచ్చండి, అంత వస్తుంది. నేనైతే వేర్ల వేర్లతో సహా తీస్తున్నా అండి. ఇంకా తర్వాత ఇది గంగవాయల కూర మా తెలంగాణలో అసలు తినని వాళ్ళు ఉండరు, అంత విరివిగా దొరుకుతుందండి. ఆంధ్ర సైడ్ మాత్రం ఇది ఎక్కువ ఇష్టపడరు, గడ్డి మొక్క అనుకుంటారు. కానీ చాలా పోషకాలు ఉన్నటువంటి ఆ ఆకుకూర అండి. చాలా అంటే చాలా పోషకాలు ఉన్న ఆకుకూర, అస్సలు వేస్ట్ చేసుకోకండి. గడ్డి పెరిగినట్టే పెరుగుతుంది ఎక్కడ పడితే అక్కడ. కానీ ఇప్పుడు మేమైతే మా సైడ్ అయితే సీడ్స్ వేసి పెంచుకుంటామండి వీటిని. మీరు కూడా మిస్ కాకండి, ఇది చాలా టేస్టీగా ఉంటది. ఈ కుండి ఆ మొత్తం ఖాళీ చేయాలి ఈరోజు, ఎందుకు అంటే మన మెయిన్ మొక్కల్ని ఎదగనిస్తలేదు. ఇది గడ్డి కంటే ఎక్కువ మొలిసిందండి. చూడ్డానికి ఎట్లుంది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉందో. చక్కగా పప్పులో వేసుకోవచ్చు, ఒక్క ఆకు కూడా వేస్ట్ చేయొద్దండి. ఇది అంత హెల్దీ, అంత ఆరోగ్యానికి చాలా మంచిది. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే సూపర్ గా తినొచ్చు. ఇది దీన్ని పునర్నవ అంటారు, అంటే చెడిపోతున్న కిడ్నీని కూడా బాగు చేస్తుందండి. ఇంకా ఆయుర్వేదం తెలిసిన వాళ్ళకైతే తెలుసు మీకు, నేను చెప్పాల్సినంత ఇదేం లేదు, నాకు తెలిసిన జ్ఞానం చాలా తక్కువ. కాకపోతే మీరు చూస్తున్న వాళ్ళు ఇంకా దీని గురించినటువంటి వాల్యూస్ ఏమన్నా ఎక్కువ మీకు తెలిసి ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నేనే తెలుసుకోవడం కాదు, చాలా మందికి యూజ్ అవుతుందండి. మీరు మీరు కామెంట్ చేయడం వల్ల మన మెసేజ్లు చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చక్కగా అన్ని విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. నేనేమో నాకు తెలిసిన కొన్ని చెప్తున్నాను, మీకు తెలిసిన చాలా విషయాలు అయితే తప్పకుండా షేర్ చేయండి. అసలు టూ డేస్కి ఒకసారి అయితే పప్పులో వేస్తున్నాను. టమాటా కర్రీ కూడా చేసుకోవచ్చండి, టమాటాలో వేసి కూడా సూపర్గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు మొత్తం ఇది వేర్లతో సహా తీసేస్తున్నాను. ఈ సీజన్లో బాగా దొరుకుతుందండి. మన కుకింగ్ ఛానల్లో పప్పులో డిఫరెంట్ స్టైల్ పప్పు చేశాను ఇది వేసి. ఒకసారి మీకు వీడియో కావాలంటే మాత్రం తప్పకుండా కుకింగ్ ఛానల్లోకి వెళ్ళి చూడండి. హౌస్ వైఫ్ కిచెన్ క్రియేటివ్స్ అని ఉంటుందండి కుకింగ్ ఛానల్. మనకి రెండు ఛానల్స్ ఉన్న విషయం మీకు తెలిసిందే. పాత వాళ్ళందరికీ, నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే మాత్రం మనకు కుకింగ్ ఛానల్ కూడా ఉంది, ఒకసారి అది కూడా విజిట్ చేయండి మీరు. ఇందులో తోటకూర ఉంది, తెల్లగల్జేరు ఉంది, సూపర్గా ఉంది. ఇదంతా క్లీన్ చేయాలి, ఎందుకంటే మెయిన్ మనం ఇందులో వేసుకున్నది ఏంటిదంటే మెయిన్ మొక్క వంకాయ ఉన్ను తర్వాత గోరుచిక్కుడు, దాన్ని పెరగనిస్తలేదండి ఇది. ఇంక ఇట్లా ఉండేసరికి వర్షాలు పడుతున్నాయి కదా, ఇందులో పెస్ట్ కూడా స్టార్ట్ అయిపోతుంది. అప్పుడే ఇగో మిల్లీ బగ్స్ స్టార్ట్ అయినాయి. ఇది ఏ ఏది పనికి వచ్చేది ఏది పనికి రాదు మనం చూసుకుంటూ చేయాల్సిన పని ఉందండి. అవి అట్లా ఉంది ఇప్పుడు ఇది దీని నిండా. చూడండి వేర్లు కట్ చేసేద్దాం. ఇది తీసేస్తున్నాను మొత్తం గడ్డి తీసేస్తున్నాను. చిన్నగా చినుకులు స్టార్ట్ అయినాయండి. నేను ఒక్క కుండీలోనే కట్ చేసుకున్నాను. ఇది తెల్లగల్జేరు, ఇంకా చాలా ఉంది. నాకు ఒక్క పూటకి సరిపోతుందండి, అంటే ఒక రోజుకి సరిపోతుంది పప్పులోకి. ఆ మళ్ళీ మిగతా మిగతా కుండీలలో తర్వాత కట్ చేసుకుంటాను. ఇలా గడ్డి అంతా తీసేస్తే ఈ మొక్క మంచిగా ఎదుగుతుందండి. పోషకాలు ఇచ్చామనుకోండి ఇక సూపర్గా ఎదుగుతుంది. ఎందుకంటే ఇందులో తెల్ల పేను, ఇక్కడ చూడండి మిల్లీ బగ్స్ స్టార్ట్ అయినాయి వీటికి. ఇది ఇది అందుకనే నేను పూర్తిగా క్లీన్ చేశాను. తోటలో అంత వర్షం పడగానే చక్కగా మొక్కలన్నీ పిలిచినట్టుగా వచ్చేస్తాయండి. రకరకాల మొక్కలు వస్తాయి. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. చిన్న హార్వెస్ట్ హార్వెస్ట్లు అయితే స్టార్ట్ అయినాయి, అది నా సంతోషం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Happy gardening.